స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలంలోని నిమ్మలగూడెం గ్రామంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి స్థానిక పంచాయతీ కార్యదర్శి శ్రీమతి కృష్ణకుమారి ముఖ్య అతిథిగా పాల్గొని బతుకమ్మ ఆటలాడి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం గ్రామ ప్రజలు పంచాయతీ కార్యదర్శిని శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పంచాయతీ కార్యదర్శి కృష్ణకుమారి మాట్లాడుతూ ముందుగా అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిన్న నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఎంతో గౌరవంతో ప్రేమతో ఆహ్వానించారని, ఈ పండుగ సమయంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మరియు విద్యార్థులు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శి బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో ఉత్సాహాన్ని సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తుల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బండి రమేష్ బాబు, అంగన్వాడీ కార్యకర్త బండి కవిత, గడిదేసి పావని, శనగ వనజ, వెంకటేశ్వర్లు, తుంపురు మంగమ్మ, బండి రమేష్, సురేష్, మేదడి రమణ పాల్గొన్నారు.
పరవశించి పండుగ
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఒంటిపైకి వచ్చేసి
ఉన్నామా నిండు ఉన్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో, మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట పుడమిన.
రండి ముందు
దాన్ని చూడండి.
అండి, నేను నిమ్మలగూడెం గ్రామ పంచాయతీ సెక్రటరీగా కొత్తగా విధులు నిర్వహిస్తున్నాను. గతంలో సెక్రటరీ ట్రాన్స్ఫర్ వల్ల ట్రాన్స్ఫర్లో భాగంగా ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఈ బతుకమ్మ వేడుకల పర్పస్లోనే పాత నిమ్మలగూడెంలో ఏర్పాటు చేయడం చాలా హ్యాపీగా ఉంది. దానికి నన్ను ఆహ్వానించడం ఇంకా సంతోషకరంగా ఉంది. చాలా బాగా చేశారు, అలంకరణ చేశారు. ప్రతి ఇంటి నుంచి ఆడపడుచులందరూ వచ్చి ఇక్కడ బతుకమ్మని ఏర్పాటు చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ వేడుకల శుభాకాంక్షలు అందరికీ.
చాలా బాగా పిల్లలు హాలిడేస్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. హాలిడేస్లో వచ్చి ఇంత మంచిగా ఏర్పాటు చేసి మంచిగా డ్యాన్స్లు వేసి చాలా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ మంచిగా సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున.
For presenting here and pa- participating in the Bathukamma festival. First of all, thank you, ma'am, our village secretary, ma'am, Sri Srimati Krishna Kumari, ma'am.
Thank you.
When we are while attend- inviting you, you are come, you are come quickly and participating in our program. I heartfully say that thank you, ma'am, to come to to come in our village and participating with us. And thank you for participating in the youth and also women who are participating in the Ba- Bathukamma festival. I wish you all happy Bathukamma.